వృశ్చిక రాశి వారికి 9, 10, 11వ తేదీల్లో మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ 3 రోజుల్లో అసలు మీకు ఎలా ఉంటుంది, ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది, అలాగే మీరు చేయాల్సినటువంటి పనులేంటి, అలాగే చేయకూడని పనులేంటి, మీ జీవిత పరంగా ఎన్నో రకాలైనటువంటి ముఖ్యమైన విషయాలు, అంటే మీరు తీసుకునేటటువంటి నిర్ణయాలు అవ్వచ్చు, కొన్ని తెలిసి తెలియక చేసేటటువంటి పొరపాట్లు, ఇట్లా మనం చెప్పుకుంటూ పోతే మీ జీవితాన్ని తాకేటటువంటి ప్రతి విషయం కూడా ఈ వీడియోలో మీరు వినగలుగుతారు. కాబట్టి ఎన్ని పనుల్లో ఉన్నా సరే ఒక్క 10 నిమిషాలు మీరు వీడియోని ఓపికగా విన్నట్లయితే ఈ వీడియో ద్వారాగా మీకు 100కు 1000% ఉపయోగమే ఉంటుంది. కాబట్టి ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నిజంగా అదృష్టం ఉంటేనే ఈ వీడియో మీ కంటపడుతుంది. అంతకన్నా అదృష్టం ఉంటేనే ఈ వీడియోని మీరు పూర్తిగా వినగలుగుతారు. అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమంది వృశ్చిక రాశి వ్యక్తులకు చేరి వారు కూడా తెలుసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. వృశ్చిక రాశి వారిది రాశి చక్రంలో 8వ రాశి. ఈ రాశికి అధిపతి కుజుడు. వృశ్చిక రాశి వారు వ్యక్తిగతంగా చాలా చాలా మంచివారు, నమ్మకస్తులు అనమాట. అంటే వృశ్చిక రాశి వారిని ఎవరైనా గనక నమ్మినట్లయితే వారికి ఈ వృశ్చిక రాశి వారి వల్ల ఎటువంటి నమ్మక ద్రోహం కానీ నష్టం కానీ కలగవు. ఎందుకంటే వీరు ఎంతో నీతిగా, నిజాయితీగా, మాట మీద, ఇచ్చినటువంటి పని మీద కట్టుబడి నిలబడి ఉండేటటువంటి వ్యక్తులుగా చెప్పుకోవచ్చు. నమ్మకానికి మరో పేరుగా మనం ఈ వృశ్చిక రాశి వాళ్ళని చెప్పుకోవచ్చు అనమాట. అంత నమ్మకంగా ఉంటారు. అలాగే వీరికి మనం ఏదైనా ఒక పనిని అప్పగిస్తే ఆ పనిని ఎంతో బాధ్యతగా, శ్రద్ధగా, వారి పని అన్నట్లుగా ఆ పనిని పూర్తి చేసి చూపిస్తారనమాట. అంత శ్రద్ధగా, అంత తెలివిగా, అంత ఇదిగా ఉంటారనమాట. అంటే పని తప్పించుకొని పట్టి పట్టనట్లుగా చేయటము, బాధ్యత లేకుండా చేయటము, ఏమో వస్తే వచ్చిందిలే పోతే పోయిందిలే అన్నట్లుగా వీళ్ళు వ్యవహరించరు ఎక్కడ కూడా. వారికి గనక ఏదన్నా మీరు ఎంత మొండి పని అప్పచెప్పినా సరే దాన్ని చాలా తేలికగా, చాలా తెలివిగా ఆ పనిని సక్సెస్ చేస్తారనమాట. అంత టాలెంట్ అనేది ఈ వృశ్చిక రాశి వ్యక్తుల దగ్గర పుష్కలంగా ఉంది. అయితే వీరి జీవిత పరంగా ఎన్నో రకాలైనటువంటి కష్టాలు, అవమానాలు, నిందలు ఎన్నో రకాలుగా వీరు ఎక్కువగా ఇలాంటివే ఫేస్ చేస్తూ ఉంటారనమాట. ఎందుకంటే మంచివారికి ఎక్కడైనా సరే కష్టాలు ఎక్కువగానే ఉంటాయి. మంచివారికి ఎక్కడైనా సరే అంటే మనసున్నటువంటి మనుషులకి మనశ్శాంతి అనేది ఉండదు. మనశ్శాంతిగా బ్రతికే వారికి మనసు అంటే మైండ్, ఆలోచనలు పనిచేయటం అనేది చాలా తక్కువగా ఉంటుంది. అంటే కుటుంబం గురించి అవ్వచ్చు, ఇలా అంటే ఎలాంటి పరిస్థితులలో ఉన్నా సరే వారేంటంటే మనసు లేని మనుషులు ప్రశాంతంగా తిన్నామా, ప్రశాంతంగా మనకి ఉన్న దాంట్లో సంతోషంగా గడిపామా అన్నది మాత్రమే చూసుకుంటారు. అంటే ప్రతీది వారికి అనుకూలంగా మార్చుకొని జనాలను ఏంటంటే తెలివిగా పక్కద్రోవ పట్టిస్తారు. కానీ వారు వారి యొక్క వ్యక్తిత్వం విషయానికి వస్తే వారి గురించి వారు పర్సనల్గా ఆలోచించుకొని వారిని వారు కాపాడుకుంటూ సేఫ్ చేసుకుంటూ ఉంటారు. అలాంటి వారికి ఏంటంటే మానసికంగా ప్రశాంతం అనేది ఉంటుంది, ఆరోగ్యంగా చాలా వరకు కూడా బాగుంటారు. కానీ ఈ వృశ్చిక రాశి వారు ఏంటంటే కుటుంబం కోసం లోతుగా ఆలోచించేటటువంటి వ్యక్తులు అనమాట. అంటే మేము కుటుంబం కోసం ఒక మంచి ఈ లైఫ్ ఇవ్వాలి, వారి కోసం మేము ఎంత కష్టమైనా చెయ్యాలి అని చెప్పేసి వారి కష్టాన్ని, వారి యొక్క వారి అదంతా కూడా ఆ కుటుంబం కోసం పూర్తిగా టైంను కేటాయిస్తారనమాట. ఎక్కడా కూడా వారి స్వార్థం వారు చూసుకుందాం అనుకునేటటువంటి వ్యక్తిత్వం ఈ వృశ్చిక రాశి వారిది కాదు. కాబట్టి వృశ్చిక రాశి వారు ఉన్నటువంటి వ్యక్తులు అంటే వీరి భాగస్వాములు అవ్వచ్చు. ఇట్లా వీరేంటంటే చాలా వరకు కూడా అదృష్టవంతులుగా మనం చెప్పుకోవచ్చు. అంటే వీరిని మనసు ఉన్నటువంటి మనుషులుగా, మంచి వ్యక్తిత్వం ఉన్నటువంటి మనుషులుగా, ఎంతో కష్టం చేసి శ్రమించేటటువంటి మనుషులుగా ఇక్కడ క్లియర్గా చెప్పుకోవచ్చు. అలాగే ఈ వృశ్చిక రాశి వారి గురించి మరింత సమాచారం తెలుసుకునే ముందర ఒక్కసారి ఇది వినండి. మనమేంటంటే ఒక్కొక్కసారి కొన్ని రకాలైనటువంటి చెప్పుకోలేని సమస్యలతో మానసికంగా నలిగిపోతూ ఉంటాము. అంటే భార్యాభర్తల మధ్య తరచుగా గొడవలు జరగటము, విడాకుల సమస్యలు, అలాగే పిల్లలు ఏదన్నా చెప్పిన మాట వినకపోయినా, ఇంట్లో అత్తాకోడళ్ళ మధ్య మనస్పర్ధలు, అలాగే భర్త చెప్పిన మాట వినకపోవటం అవ్వచ్చు, లేదా మీ మీద మీ ఇంటి మీద ఎవరన్నా చెడు ప్రయోగాలు చేశారని అనుకున్నా, లేదా మీకు ఏదన్నా శుభకార్యాలు కావాలి ఇట్లా అనుకున్నా సరే, అంటే విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించిన వారు దూరం అవటం, ఇలా ఎలాంటి సమస్యలు ఉన్నా సరే అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిష్యాలయం గురూజీ సీతారామరాజు గారు, గురువు గారి ఫోన్ నెంబర్ 9948253372. ఈ నెంబర్కి గనక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదండి, మీకు ఫోన్లోనే సమస్యకు పరిష్కారం అనేది గురువు గారి దగ్గర నుంచి అందుతుంది. మేము కూడా అంటే వ్యక్తిగతంగా కొన్ని రకాలైన చెప్పుకోలేని సమస్యలతో బాధపడి గురువుగారికి కాల్ చేసి ఆయన చెప్పింది చెప్పినట్లుగా చేయటం వలన ఈరోజు మేము చాలా సంతోషంగా ఉన్నాము. కాబట్టి మీరు కూడా నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. ఇక వృశ్చిక రాశి వారికి ఏంటంటే ఆ కుజుడు యొక్క అనుగ్రహం అనేది పుష్కలంగా ఉందండి. అంటే మనకి గ్రహాలు ఏంటంటే ఎప్పటికప్పుడు ఏ రోజుకు ఆ రోజు, ఏ క్షణానికి ఆ క్షణం మారుతూ ఉంటాయి. వీరికేంటంటే గ్రహాల అనుకూలత అనేది ఒక్కొక్కసారి లభించినా లభించకపోయినా సరే వీరి యొక్క మంచితనం వల్ల, వీరి యొక్క మంచి మనసు వల్ల గ్రహాల అనుకూలత సరిగ్గా లేకపోయినా వీరికి చాలా వరకు కూడా దైవానుగ్రహం వల్ల పరిస్థితులు అనుకూలంగా మారుతున్నాయి అని చెప్పేసేసి ఇక్కడ మనం క్లియర్గా చెప్పుకోవచ్చు. ఇక వీరు ఈ 3 రోజుల్లో వచ్చేటప్పటికి 2 రోజులు బాగా బిజీగా ఉంటారు. ఒక్కరోజు కాస్త ఖాళీగా రెస్ట్ తీసుకోవటం అనేది జరిగిద్ది. అంటే కాసేపు కూసేపు 1 గంట 2 గంటలు ప్రశాంతంగా నిద్రపోవటము, లేదా ఇష్టమైనటువంటి ఆహారాన్ని వండించుకొని తినటము, కుటుంబ సభ్యులతో టైంని కేటాయించటము, ఇలా ఒక్కరోజు మాత్రం కాస్తంత ప్రశాంతంగా ఉంటారు అని ఇక్కడ మనం చెప్పుకోవచ్చు అనమాట.
ఈ 2 రోజుల్లో కూడా అంటే ఏదన్నా ప్రయాణాలు, దూర ప్రయాణాలు చేసే అవకాశం అనేది ఉంటుంది. ప్రయాణాలు కూడా వీరికి తప్పకుండా అనుకూలంగా మారుతూ ఉంటాయన్నమాట. అయితే వీరి మీద ఏంటంటే నరదిష్టి ప్రభావం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే ఏదన్నా పని చేసినా మొదలుపెట్టినా గట్టిగా చెయ్యాలి అని చెప్పి సంకల్పంతో చేసినా కూడా ఆ పనులు ఏంటంటే వీరికి అవ్వకపోవటము, పెండింగులు పడిపోవటము, లేకపోతే ఆ పని మీద తరచూ తిరగటము, మానసికంగా అయ్యో ఆ పని అవ్వలేదే, లేకపోతే ఇట్లా రావాల్సిన కాడ డబ్బు రాలేదే, ఈ పని మనం చేయలేకపోతున్నాము, లేదా మనలోనే ఏదన్నా పొరపాట్లు జరుగుతున్నాయా ఏంటి అని చెప్పేసేసి వీరికి కొంచెం మానసిక ఒత్తిడి అనేది ఎక్కువ అవుతుందని చెప్పుకోవచ్చు ఈ మధ్య. అంటే పనులు పూర్తి కానప్పుడు అనుకున్న టయానికి ఎవరికైనా సరే వద్దు అనుకున్నా కూడా మానసికంగా నలిగిపోతూ ఉంటారనమాట. దానికి కారణం వచ్చేటప్పటికి నరదిష్టి. అంటే మాకెవరు పెడతారులేండి దిష్టి, అంటే మేమేమంత సుఖాలు పడుతున్నాము, మేమేమంత అనుభవిస్తున్నాం అని చెప్పేసి మా మీద కూడా దృష్టి పెట్టేవాళ్ళు ఉన్నారా, మాకు కూడా దిష్టి పెట్టేవాళ్ళు ఉన్నారా, అన్నీ బాధలే కదా, అసలు ఏముంది మమ్మల్ని అనుకోవటానికి అని చెప్పి మీలో కొంతమంది అనుకోవచ్చు. కానీ ఇప్పుడు జనం చాలా వరకు కూడా అంటే మంచివారు కూడా ఉన్నారండి. కాకపోతే అంతకు మించి ఏంటంటే జనాల్లో ఈర్ష్య, స్వార్థము, అసూయలతో ఎక్కువగా ఉంటున్నారనమాట. అంటే మనము ఎంత బాధల్లో ఉన్నా సరే జనాల కంటికి బ్రహ్మాండంగా కనిపిస్తాము. మనం పచ్చడి వేసుకొని తింటున్నా వారికి అది పరమాణంలాగా కనిపిస్తూ ఉంటుంది. మనం పాత బట్టలు కట్టుకున్నా వాళ్ళకు పట్టు బట్టల్లాగా కనిపిస్తూ ఉంటాయి. ఇట్లా ఏంటంటే మీ బాధలు ఏదో మీరు పడుకుంటా, మీ పని మీరు చేసుకుంటా, మీరు ఎవరిని కదిలించుకోకుండా సైలెంట్గా మీ దారిన మీరు వెళ్తున్నా మిమ్మల్ని తెలిసి తెలియకుండా మీకు మీరు పట్టించుకోకపోయినా తెలిసి తెలియకుండా మిమ్మల్ని గమనించేటటువంటి కళ్ళు ఎన్నో ఉన్నాయండి. అలాంటి చూపుల వల్ల ఏంటంటే మీకు చాలా వరకు కూడా ఈ సమస్యలు ఎక్కువ అవుతున్నాయని చెప్పేసి ఇక్కడ మనం క్లియర్గా చెప్పుకోవచ్చు. ఇంకా మీకు అంటే మీ చుట్టూతా తిరిగే వాళ్ళల్లో అవ్వచ్చు, మీకు నమ్మకంగా ఎవరైతే ఉంటున్నారో స్నేహితులు లేదా బంధువులో, ఇట్లా వీరి వల్ల కూడా కొన్ని సమస్యల పాలు అవుతున్నారని చెప్పేసి ఇక్కడ మనం క్లియర్గా చెప్పుకోవచ్చు. అంటే ఈ వృశ్చిక రాశి వారి వ్యక్తిత్వం ఎలా ఉంటుందంటే నెమ్మదస్తులు, అంటే వీరి పని వీరు చేసుకుంటా నిదానంగా సైలెంట్గా వెళ్ళిపోతూ ఉంటారు. అలా ఉండటం వల్ల ఏంటంటే ఎదుటి వారికి వీరు మెతకగా కనిపించి వీరిని ఆడుకోవటం మొదలు పెడతారనమాట. అంటే వీరికి ఏదైనా సలహాలు ఇచ్చినా కూడా మన మాట వింటారు, మనం చెప్పినట్లుగా చేస్తారు అని చెప్పేసి ఏంటంటే వీరి చుట్టూతా నమ్మకంగా ఉంటూనే నవ్వుతా తిరుగుతూనే వీరికి అనుకూలంగా సలహాలు ఇవ్వటము, వీరికి అంటే వారికి ఉపయోగపడేలాగా నిర్ణయాలు ఇవ్వటము, వారికి అనుకూలంగా మార్చుకోవటము, ఇలాంటివి ఏంటంటే చేస్తూ ఉంటున్నారు. వీరేంటంటే అందరూ మనకులాగే మంచివాళ్ళు, మనవోళ్లే కదా, ఏముందలే అని చెప్పేసి వీళ్ళు జనాన్ని ఏంటంటే దగ్గరకు చేరదీయటము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. జనంతో దగ్గరకు చేరదీయటం అవ్వచ్చు, లేకపోతే జనంతో బాగుండటం తప్పు కాదండి. కాకపోతే ఏ నిర్ణయాలైనా సరే ఎంతవరకు వినాలి, ఎంతవరకు వినకూడదు, ఎంతవరకు ఎవరిని ఎక్కడ పెట్టాలి అనేటటువంటి విషయాలు మీరు ఇంకా పూర్తిగా అవగాహన చేసుకున్నట్లయితే మీకు జీవితపరంగా మంచిగా ఎదగటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. మీరు నిదానంగా ఉన్నప్పటికీ చేసినప్పటికీ కూడా మీరంటూ ఒక గౌరవము, ఒక మర్యాదను ఎక్కడా కూడా పోగొట్టుకోకూడదు. ఒక భయం అనేది ఉంచాలి జనానికి. లేదంటే జనం ఏంటంటే చాప కింద నీరులాగా చేరి మనల్నే ముంచేసేటటువంటి అంత ఇదిగా తెలివిగా మితిమీరిపోయారు. దానివల్ల వారికి వచ్చేటటువంటి లాభం పెద్దగా ఏమీ లేకపోయినా వారికి తర్వాత జరగాల్సినటువంటి, ఎందుకంటే మంచి చేస్తే మంచి వస్తుంది, చెడు చేస్తే చెడే తిరిగి వస్తుంది. మనం ఏదైతే ఎదుటి వారికి ఇస్తామో మనకు అదే తిరిగి వస్తుంది. కానీ ఇక్కడ మనకు తర్వాత మంచి తిరిగి వచ్చే సంగతి తర్వాత, ఈలోపు ఏంటంటే మనం ఇబ్బందులు పాలవ్వాల్సినటువంటి పరిస్థితి అనేది ఉంటుంది. ఎందుకంటే ఈ రోజుల్లో మంచితనము పిచ్చితనంగా జనానికి అలా కనిపిస్తూ ఉంటున్నాం అన్నమాట. కాబట్టి ఎవరితో ఎలా మీరు మంచివారితో మంచిగా ఉండండి, చెడ్డవారితో చెడ్డగానే ఉండాలి. ఎందుకంటే ముళ్ళును ముళ్ళుతోటే తీయాలి, వజ్రాన్ని వజ్రంతోటే కొయ్యాలి. విలువ తెలియని మనుషులకు, మర్యాద మన్నన తెలియని మనుషులతోటి అలా ఉండటమే కరెక్టు. అలాంటి వారికి విలువిచ్చామనుకోండి, కుక్కను తీసుకొచ్చి సింహాసనం మీద కూర్చోపెడితే దానికేమీ అర్థం అవ్వదు కదా. అట్లాగే చెడ్డవారికి విలువిచ్చామనుకోండి, వారికి తెలీదు, వారేంటంటే ఇంకా తొక్కేసే కాడే ఉంటారు. అలాగని మంచివారిని చులకనగా చూసామంటే అది మనకి ఇబ్బందినే కలిగిస్తుంది. కాబట్టి ఎవరితో ఎలా మెలగాలి ఏంటి అనేది, ఎందుకంటే మీలో ఇప్పుడిప్పుడే కొంచెం ఎదిగే వాళ్ళు కూడా ఉన్నారు. అంటే ఒక వయసు వచ్చి 40, 45 సంవత్సరాలు అట్లా వచ్చిన వాళ్ళకి ఏంటంటే వారి యొక్క అనుభవం మీద చాలా వరకు కూడా గుణపాఠాలు అనేవి నేర్చుకొని అలా ఉంటున్నారు. కాకపోతే ఇప్పుడిప్పుడే కొంచెం ఎదిగేటటువంటి వాళ్ళు ఏంటంటే ఒక 20 సంవత్సరాల నుంచి ఒక 40 సంవత్సరాల లోపు వాళ్ళు ఏంటంటే కొన్ని తెలిసి తెలియక పొరపాట్లు అనేవి చేస్తున్నారు. కాబట్టి మీరు ఏ నిర్ణయాలు తీసుకోవాలన్నా, ఏది చేయాలన్నా సరే మీ కుటుంబ సభ్యులతో కూర్చొని, అంటే మీ తల్లిదండ్రులు అవ్వచ్చు, లేదా మీ భార్య బిడ్డలతో ఇట్లా ఒక నిర్ణయం ఏదన్నా కావాలి, చిన్న విషయం అవ్వచ్చు, పెద్ద విషయం అవ్వచ్చు, మన కుటుంబ సభ్యులైతే మనకు శ్రద్ధతో, అంటే మన పని కాబట్టి శ్రద్ధతో మాట్లాడుతూ ఉంటారు. బయటి వారి మాట ఏంటంటే పెదవుల వరకే ఉంటుంది, పెదవి అంచునే ఉంటుంది. మనసులో నుంచి మాట అనేది మనం తెచ్చి పెట్టుకోలేము. బయట వారి దగ్గర అంతే ఉంటుందండి. కడుపులో నుంచి శ్రద్ధలు అనేవి రావు. వారి కుటుంబాల అంటే వారి కుటుంబ విషయాల్లో వారి కుటుంబ సభ్యుల మీద వారికి అది ఉంటుంది. మాట ఏంటంటే అది పెదవి వరకే మాటే, కానీ మనసులో నుంచి ఎవ్వరికీ కూడా రాదు బయట వారికి. మనసులో నుంచి మాట రావాలి అని అంటే అది మనకి మన గురించి మన కుటుంబ సభ్యుల దగ్గర మాత్రమే అలాంటివి దొరుకుతాయి. కాబట్టి బయట జనంతో కన్నా కూడా కుటుంబ సభ్యులతో సమయం ఉంటే కుటుంబ సభ్యులతో టైంని కేటాయించండి. అంతేకాని ఫ్రెండ్స్ అని వాళ్ళని వీళ్ళని గంటలు గంటలు ఫోనుల్లో మాట్లాడుకోవటము, అనవసరంగా వారికి వృధా ఖర్చులు చేయటము, ఎవరినో సంతోష పెట్టాలని చూసి మీరు ఇబ్బందులు పాలైపోవటము, ఎవరికన్నా అప్పులు చేబదులుగా ఇవ్వటం అవ్వచ్చు. ఇట్లాంటి పనులు ఏంటంటే మీరు మానుకోవటం వలన మీ జీవితం చాలా వరకు కూడా సంతోషంగా ఉంటుంది. ఇంట్లో గొడవల సంఖ్య అనేది తగ్గుతుంది. భార్యాభర్తల మధ్య కూడా చాలా వరకు కూడా సమస్యల సంఖ్య తగ్గిందని చెప్పుకోవచ్చు. గతంతో పోల్చుకుంటే ఇప్పుడు చాలా వరకు కూడా మీరు అనుకూలంగా సంతోషంగా ఉంటున్నారు. పిల్లల విషయంలో కూడా చాలా తృప్తిగా ఉంటున్నారు. అంటే ఇంకా పిల్లల గురించి మంచి ఎదుగుదలకు ఒక ప్లానింగ్ అనేది మీరు చేస్తూ ఉంటారనమాట. వారి కోసం ఇంకా కష్టాన్ని పడటానికి మీరు సిద్ధంగా ఉంటారు. అలాగే మీరు అనుకున్నట్లుగానే మీ పిల్లలు ఒక మంచి స్థాయికి వస్తారు. ఈ రాశిలో గవర్నమెంట్ జాబ్స్ కోసం అవ్వచ్చు లేదా ప్రైవేట్ జాబ్స్ కోసం అయితే ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి తప్పకుండా ఉద్యోగ అవకాశాలు అయితే ఉన్నాయండి. వీరిలో ఎక్కువ మందికి గవర్నమెంట్ జాబ్స్ వచ్చే అవకాశం కూడా ఉంది. దానికి తగినటువంటి కష్టము, దానికి తగినటువంటి ప్లానింగ్ అనేది ఇంకా మీరు చేసుకున్నట్లయితే మీకు గట్టిగా గవర్నమెంట్ జాబ్ అనేది వస్తుంది. అలాగే ఉద్యోగం అంటే ప్రైవేట్ జాబ్ అయినా అలాగే వ్యాపారాల్లో అన్ని రంగాల్లో ఉన్న వారికి కూడా బాగా అనుకూలంగా ఉంటుంది. మీకు గతంతో పోల్చుకుంటే డబ్బుకు సంబంధించిన సమస్యలు, ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు చాలా వరకు కూడా తగ్గాయి అని చెప్పుకోవచ్చు. అంటే మీలో కోటేశ్వర్లు ఉన్నప్పటికీ కూడా లేని వాళ్ళకైనా సరే మీకు డబ్బులకు సంబంధించిన పూర్తి బాధలైతే మాత్రం ఎప్పుడూ ఉండవు. ఆ దైవానుగ్రహం మీ రాశి పరంగా ఉండి చాలా వరకు కూడా మీ సమస్యల నుంచి ఆ దైవం అంటే మీకు తోడుగా ఉండి గట్టెక్కిస్తుంది అని చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు కొన్ని ప్రత్యేకమైనటువంటి తిథుల్లోనైనా సరే దైవానికి ఇంట్లో దీపారాధన చేసుకోవటము, సోమవారం పూట కాస్త ఏదన్నా గుడికి వెళ్ళి రావటము, శివాలయానికి అట్లా వెళ్ళి రావటము, కాస్త విభూతిని ధరించుకోవటము, కాస్త మంగళవారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళటము, రాళ్ల ఉప్పుతో దిష్టి తీసేసుకోవటము. అలాగే మీరేంటంటే కొంచెం మినుములు ఉంటాయి కదండి, నల్ల మినుములు, అలాంటి నల్ల మినుములు ఒక స్పూను, అలాగే ఒక స్పూను బియ్యపు గింజలు తీసేసుకొని, మీకు నరదిష్టి ఎక్కువగా ఉందని చెప్పాను కదా, కొంచెం ఆ నరదిష్టి అవ్వచ్చు, మీకు కొంచెం శత్రువులు కూడా ఎక్కువగా ఉంటారు. కాబట్టి మీరేంటంటే ఒక స్పూను నల్ల మినుములు అలాగే ఒక స్పూను బియ్యం తీసుకొని మీ ఇంటి దగ్గర చెట్లు ఉంటాయి కదా, లేదా ఖాళీ ప్రదేశంలోనైనా కాస్త మట్టిని పక్కకు తీసేసి ఆ మట్టిలో ఈ వీటిని నల్ల మినుములని బియ్యాన్ని వేసేసి దాని మీద మళ్ళీ మట్టి కప్పేసేసి కాస్తంత పసుపు కుంకుమ చల్లి ఒక నిమ్మకాయని తల చుట్టూత తిప్పేసేసుకొని, అంటే మీకు ఏదైతే ఉందో నరదిష్టి పోవాలి లేదా శత్రువులు ఏదన్నా ఉన్నా కూడా వారి వల్ల మాకు ఇబ్బందులు కలగకూడదు, మాకున్నటువంటి దరిద్రం అంతా పోవాలి, చెడు అంతా పోవాలి అని చెప్పేసేసి మీ తల చుట్టూత ఆ నిమ్మకాయని 4 సార్లు దిష్టి తీసేసుకొని అక్కడ పెట్టేసేసి మీరు వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వెళ్ళిపోండి. ఇంటి లోపలకు వెళ్ళేటప్పుడు కాళ్ళు కడుక్కొని వెళ్ళండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే మీ పరంగా ఉన్నటువంటి నరదిష్టి అవ్వచ్చు, లేదా శత్రువులు మీకు ఎవరైతే బంధువుల్లో ఉంటున్నారో మీ చుట్టూత ఏదైనా కానివ్వండి, అలాంటి చెడంతా కూడా పోయి మీకు దరిద్రాలన్నీ కూడా పోయి మీకు బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. మీరు కోరుకున్నది కోరుకున్నట్లుగా జరుగుతుంది. కాబట్టి చిన్న పరిహారం చేసేసేయండి. ప్రేమికులకు అనుకూలంగా ఉంది. అలాగే వివాహాలు కాని వారికి కూడా మంచి అనుకూలమైన సంబంధాలతో వివాహం జరిగి మీకు వివాహ జీవితం అనేది బ్రహ్మాండంగా ఉంటుంది. చిన్న చితక సమస్యలు వచ్చినప్పటికీ కూడా అవన్నీ కూడా దైవానుగ్రహం వల్ల పూర్తిగా తొలగిపోతాయి. మీరు నమ్ముకోవాల్సింది తప్పకుండా దైవాన్ని, మీ కష్టాన్ని నమ్ముకోండి, మీకు తిరుగు అనేది ఉండదు. ఇలా మీకైతే బ్రహ్మాండంగా ఉందండి. ఈ 3 రోజులు కూడా ఎలాంటి ఇబ్బందులు అయితే లేవు. అర్థమైంది కదండి వృశ్చిక రాశి వారికి ఏంటి అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన వృశ్చిక రాశి ఫ్రెండ్స్ ఉంటే వారికి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మీరు కామెంట్లో ఓం శ్రీ మాత్రే నమః అనేటటువంటి కామెంట్ని చేస్తే మీకు మీ కుటుంబానికి అష్టైశ్వర్య ప్రాప్తి అనేది కలుగుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి షేర్ చేసి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.